దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ బిడ్డలు ఇక్కడ ద్రాక్షారామం నుండి ఇక్కడ మన పరిచర్యకు వస్తున్నారు ఆత్మీయ బిడ్డలు. మరి ఆత్మీయ కుమార్తె, ఆత్మీయ కుమారుడు, వీరికి మరి ఈ పిల్లలకు కూడా వెళ్ళిపోకు, పెద్ద టపాకి పారిపోతుంది. ఇక్కడ ఈ బిడ్డకి కూడా మరి చక్కగా మరి మగబిడ్డ పుడతాడంటాం. ఆ మగబిడ్డ పుట్టిన తర్వాత ఆ పేరు కూడా అభిషేక్ శరణ్ అని నామకరణం జరగడం, అదేవిధంగా తర్వాత హల్లెలూయా,
రెండు కూడా బాబాయ్ పుడతారని మీరే చెప్పారు డాడీ.
ఇద్దరు మగబిడ్డలు పుడతారని ప్రవచనం చెప్పడం జరిగింది. అట్లానే ఇద్దరు మగబిడ్డలు దేవుడిచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నోటితో ఇంకొక ఏదో దేవుడు నా ద్వారా ప్రవచనం చెప్పారట, అవి కూడా వాళ్ళు చెప్తారు. చెప్పండి.
లాస్ట్ టైం ప్రేయర్కి దేవుడికి వందనాలండి, మమ్మీ డాడీకి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలు.
ముందు దేవుడికి వందనాలు, మమ్మీ డాడీ.
లాస్ట్ టైం మేము బుధవారం ప్రేయర్కి వచ్చినప్పుడు అయ్యగారి ద్వారానే దేవుడు మాట్లాడారండి. ఏంటంటే మీరు వాహనం తీసుకుంటారు తొందరలోనే, మీకంటూ ఒక సొంతంగానే వాహనం వస్తుంది అలాగని చెప్పేసి అన్నారండి. ఆయన చెప్పినట్టుగానే నాకు వాహనం తీసుకుంటానికి దేవుడు కృప చూపించారండి. ఈరోజు వాహనం తీసుకుని చర్చికి రావడం జరిగింది. డాడీ గారికి ఎంతో రుణపడి ఉంటాను నేను. అలాగే దేవుడు కూడా నాకు మేలు చేసినందుకు ఆయన్ని నేను ఎప్పుడు ఇరుచుకోలేను. ఇంకా ఇదే కాదండి, నాకు దేవుడు చాలా చేశాడు గొప్ప మేలు, అవి నేను చెప్పుకోలేను. కానీ ఆయన చేసిన మేలు కంటికి కనపడవు, చెవికి వినపడవు అంటారు. కానీ నేను చెప్తుంది కూడా ఫస్ట్ అండి నాకు సాక్ష్యం. అది తప్పు ఏమైనా ఉంటే క్షమించండి.
హల్లెలూయా. హల్లెలూయా. ఈ కూతురు కూడా చెప్తుంది, చెప్పు.
దేవునికి వందనాలు. మమ్మీ గారికి డాడీ గారికి నా వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలు. నేనైతే ఫస్ట్ ఒకసారి బుధవారం నాడు నేను మా ఆయన గారు వచ్చాము. మేము అప్పుడు చాలా గొడవలతో నలిగిపోయి ఉన్నాము. స్టేషన్ దాకా వెళ్ళి ఈడిపోవాలి అని కూడా అనుకుని నా ప్రాణం అంతా ఇసుకెల్లా అయిపోయింది.
ఎస్,
కానీ ఒక్కసారి టైంలో బుధవారం చర్చికి వెళ్ళు రండి అనేసి మా నాన్నమ్మ గారు చెప్పారు. అయినా నేను అశ్రద్ధ చేసేసి వెళ్దాంలే ఎందుకులే అని చెప్పేసి నాకు పిల్లలు తీసుకొచ్చేసి, నాకు ఈ గొడవలు ఏంటి, నాకు ఎందుకు వచ్చింది, నాకు చూస్తే పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు, నాకు ఎందుకు ఇలా అవుతుంది అని చాలాసార్లు మనసుగా కూలిపోయి నేను మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి 2 నెలలు కూడా ఉండిపోయి కేసులు జరిగాయండి నాకు మా ఆయనకి.
ఆ తర్వాత ఏదో మామూలుగా ఆ సమయంలో మేము మళ్ళీ ప్రేయర్ చేసుకొని, తండ్రి ఏంటి నీవే ఉన్నావు, నీ చిత్తమైతే మళ్ళీ మమ్మల్ని ఒకటిగా చేసి మా జీవితాన్ని చక్కబెట్టని ప్రార్థన చేసుకుని డాడీ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్న తర్వాత డాడీ గారు కూడా మీ చెప్పకుండానే డాడీ గారు మాకున్న సమస్యలో మాట్లాడి చెప్పారు.
ఆ సమయంలో చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా. ఈవెన్ అందరూ సేమియాలు తింటూ ఉన్నారు.
చెప్పారు. తర్వాత నా ప్రాబ్లం కోసం కూడా డాడీ గారు చెప్పారు. అది నేను చాలా బాధపడేదాన్ని, నాకేంటి ఈ పరిస్థితి అనేసి బాధపడుతుంటే, బిడ్డ నువ్వు భయపడకు, నీకు నిజమైన దేవుడు నీతో ఉన్నాడు, నువ్వు ఎందుకు అలా కృంగిపోతున్నావు అనేసి డాడీ గారు చెప్పారండి నాతోటి. మీరు వాహనం తీసుకుంటారు, తొందరలోనే వాహనం వస్తుంది అని చెప్పారండి. డాడీ గారు చెప్పిన రీతిగానే మాకు వాహనం ఇచ్చాడండి దేవుడు.
ఈవెన్ నీ మాటల మధ్యలో నేను వచ్చాను, ఎందుకంటే కూతురే, ఈవెన్ భయంకరమైనటువంటి ఇంకా చివరికి లాస్ట్ ఫైనల్కి ఇంకా ఇడిపోదాము, ఇంకా డైవర్స్కి వెళ్ళిపోదాం అనే రెండు కుటుంబాల మధ్యలో భయంకరమైన శ్రమల మధ్యలో ఎంతంటే చాలాసార్లు చనిపోదాము అని అనుకున్న దాఖలాలు కూడా మీ ఇద్దరిలో కూడా వచ్చిన అనుభవాలు ఉన్నాయి.
వచ్చింది.
కానీ ఎప్పుడైనా నాకు మీరేమైనా చెప్పారా?
లేదు,
మేము చెప్పలేదు డాడీ, మీరే ప్రార్థన ద్వారా మాట్లాడి మాకు ప్రవచన ద్వారా మాట్లాడి
ప్రవచనం
చెప్పారు.
చెప్పారు మాకు.
ఏమని ఎలాగ చెప్పారు? మీరు ఇడిపోరు, మీరు మిమ్మల్ని మీరు కలిసి ఉంటారు, అంతేకాదు మీరు గొప్ప ఆశీర్వాదాలు చూస్తారు అని చెప్తూ పోయిన నెలలో
అవును. బుధవారం చెప్పారు డాడీ.
మీరు మళ్ళీ మీరు ఐక్యంగా ఉన్న తర్వాత దేవుడు ఎలా చెప్పారో అలాగే మీరు ఐక్యంగా ఉన్నారు. ఈ శ్రమలన్నీ పోయాయి. ఎంతకాలం నుంచి మీరు హ్యాపీగా ఉన్నారు?
మేమైతే 3 నెలల నుంచి దేవుని కృప వల్ల గొడవలు లేవు. తర్వాత సొంతంగా వాహనం కూడా ఇచ్చాడు మాకు దేవుడు.
ఈ మందిరానికి వచ్చాక
ఈ మందిరానికి వచ్చి.
ఈ మందిరానికి వచ్చిన తర్వాత
యేసయ్య అగ్నిదేవుడు మినిస్ట్రీస్. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఈవెన్ ఈ వాహనము దేవుడు ఇస్తారని మీరు మీకు మీ ఆలోచన కాకుండా నా ద్వారానే నాలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు
మాట్లాడు.
బయటికి
అలా చెప్తున్నప్పుడు మీరు నిజంగా మీరేమనుకున్నారు?
నేనైతే నిజం చెప్తున్నాను డాడీ, అలాగా అంటారు కొంతమందికి జరిగితే కొంతమందికి జరగవు. ఎన్నోసార్లు నేను ఎన్నో ఇలాగే నమ్మి మోసపోయాను, నాకు జరుగుతుందా ఏంటిది అనేసి అనుకున్నాను. కానీ నిజంగా దేవుడు మా పట్ల ఎన్నో మేలు చేశాడండి. అది ఎంత చెప్పినా సరే తీరదు.
లేదు.
అంతలాగా ప్రవక్త ద్వారా మాతో మాట్లాడి మాకంటూ ఒక వాహనం ఇచ్చారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో ఉన్నాను. అలాగే ఇంకొక విషయంలోనైతే నా చిన్న కొడుక్కి చిన్న ఆపరేషన్ ఏదో పడుతుందని అంటున్నారు. దానికి కూడా నేను టెన్షన్ తోటి కృంగిపోతున్నాను. అది ఏంటి అన్నది కూడా నాకు తెలియట్లేదు. ఆ డాక్టర్లు ఏమో తీసుకురావాలి, జాయిన్ చేయాలి, చేస్తాము అని అంటున్నారు.
సో ఈరోజు వర్తమానం ద్వారా కూడా దేవుడు మాట్లాడారు.
మాట్లాడారు.
అవునా కదా? ఆమేన్. ఈమె దేవుడి యొక్క వర్తమానం విన్నప్పుడు ఈ బిడ్డ గురించి ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలకి నీకు ధైర్యం వచ్చిందా? ఎలా వచ్చింది? నీకు ఏమనిపించింది?
నాకు ఈ వచ్చిన వాగ్దానం ద్వారా అయితే
ఈ మెసేజ్ ద్వారా
మాట్లాడింది అయితే నేను ఊహించలేనిది, నా మనసులో ఏదైతే అనుకున్నానో అదే మాట్లాడించారు వర్తమానము అనేసి ప్రవక్త ద్వారా అని అనుకున్నాను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈవెన్ నీ కుమారులు ఏ సమస్య లేదు. హల్లెలూయా. ఈవెన్ చాలా హెల్తీగా ఉంటారు. ఆమేన్. ఈవెన్ నీ బిడ్డలు ఇద్దరు ఇంజనీర్లు అవుతారు. హల్లెలూయా. గొప్ప ఇంజనీర్లు అయిపోతారు అన్నమాట. ఈవెన్ నీ భర్త నీవు కూడా సుఖంగా క్షేమంగా నానాటికి నానాటికి వర్ధిల్లుతూనే ఉంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. May God bless you. చూడండి ప్రియులారా, ఇలాంటి యవనస్తులారా, యవన కాలంలో వివాహం చేసుకుని తెలుసో తెలియకో ఎన్నో అపార్థాలకు గురైపోయి మరి ఎన్నో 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 గాయాలు మీరు పెట్టేసుకోకండి. యేసయ్య అగ్నిదేవుడు మినిస్ట్రీస్ అనే ఈ యొక్క పరిచర్యలోనికి ఇదిగో ఈ మా ప్రియమైన కుమారుడు పేరేంటమ్మా? అశోక్, బిడ్డ జ్యోతి గారు, అశోక్ గారు బిడ్డలు వాళ్ళంతటి వాళ్ళే చెప్పారు ఇప్పుడు లైవ్లో. నేనేం చెప్పలేదు అన్న మాట రావడం అనేది ఎంత గొప్ప విషయం అది. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఏం బిడ్డ, అంతే కదా? హల్లెలూయా. కాబట్టి ఈ సాక్ష్యము ద్వారా మీకు కూడా చెప్పేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి సమస్యలతో మీరు మగ్గిపోతున్నా సరే, ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. ఎంత దూరమైనా పర్వాలేదు. మీకు నేను చెప్తున్నాను, అంగర్ నుంచి ఇక్కడ అముజూరుకి మీరు రావచ్చు. ఇలా గంగవరం మీదుగా అముజూరు మీరు రావచ్చు. అలాగ రావులపాలెం మీదుగా కోళ్ళ మీద నుంచి మీరు రావచ్చు. ఇలాగ కాకినాడ నుంచి మీరు రావచ్చు. మీకు అమలాపురం నుంచి మీకు ఇక్కడ కోటిపల్లి రేవు నుంచి మీరు ఇక్కడ రావచ్చు. రామచంద్రపురం నుంచి డైరెక్ట్ బస్సు మీకు ఉన్నాయి. మీరు ఆలస్యం చేయకండి. మీకు ఎలాంటి సమస్యలైనా చూడండి, ఇప్పుడు ఇవాళ ఎంత పండగ అంటే, ఇడిపోతామని అనుకున్న వాళ్ళు కొత్త బండి కొనుక్కొని వచ్చారు. కొనుక్కుని వెంటనే మళ్ళీ డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చారు. హల్లెలూయా. ఇప్పుడు ఆ బండి ప్రార్థన చేసి ఓపెన్ చేయబోతున్నాం. ఆమేన్. దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.